బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో విస్తృత సీడబ్ల్యూసీ సమావేశం పాట్నాలో జరుగుతుంది. పాట్నా పీసీసీ కార్యాలయంలో విస్తృత స్థాయి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరుగుతోంది. బీహార్ ఎన్నికలు, ఓట్ల చోరీ, సంస్థాగత సంస్కరణలు అజెండాగా చర్చలు, కీలక నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ తీసుకోనుంది. కాగా ఈ మీటింగ్కి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రులు, ఇక అన్ని రాష్ట్రాల పీసీసీ అధ్యక్షులు, సీఎల్పీ లీడర్లు, ఇటు సిఈసి సభ్యులు హాజరు కానున్నారు. ఇక ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన బీహార్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయం సదాకత్ ఆశ్రమంలో ఈ మీటింగ్ జరుగుతోంది. ఈ సమావేశానికి కాంగ్రెస్ అగ్రనేతలు Rahul Gandhi, కోశాధికారి అజయ్ మాకెన్, ప్రధాన కార్యదర్శులు కేసీ వేణుగోపాల్, సచిన్ పైలట్, బీహార్ కాంగ్రెస్ చీఫ్ రాజేష్ కుమార్ తదితరులు హాజరయ్యారు. ఇక ఏపీ నుంచి పీసీసీ అధ్యక్షురాలు షర్మిల, రఘువీరారెడ్డి, పల్లం రాజు, గిడుగు రుద్రరాజు, కొప్పుల రాజు, తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, దామోదర్ రాజనరసింహ, వంశీచందర్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరు కానున్నారు. ఇక ఈ సమావేశంలో సంస్థాగత నిర్ణయంపై దృష్టి సారించిన కాంగ్రెస్ అధిష్టానం పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. బీహార్ పార్టీ నేతల్లో, శ్రేణుల్లో ఆత్మవిశ్వాసాన్ని నెలకొల్పటమే లక్ష్యంగా కూడా ఈ కీలక విస్తృత సీడబ్ల్యూసీ సమావేశం జరుగుతుంది. బీహార్లో పార్టీని మరింతగా బలోపేతం చేయాలి అనే లక్ష్యంతో కూడా కాంగ్రెస్ అధిష్టానం ఉండగా, విధానపరమైన నిర్ణయాలు తీసుకునే కాంగ్రెస్ పార్టీ అత్యంత ఉన్నత స్థాయి నిర్ణయ నిర్ణాయక సంఘం సిడబ్ల్యూసీ పాట్నాల సమావేశమే కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక ఆగస్టు పదిహేడు నుంచి పదిహేను రోజుల పాటు కూడా బీహార్లోని ఇరవై ఐదు జిల్లాల్లో Rahul Gandhi నిర్వహించిన ఓటర్ అధికార యాత్ర విజయవంతం కావడంతో పార్టీ నేతల్లో, శ్రేణుల్లో ఉత్సాహం రావడంతో బీహార్లో పోగొట్టుకున్న పూర్వ వైభవం పునఃప్రతిష్ఠించాలనే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉంది. పాట్నాలో జరిగిన సమావేశంలో బీహార్ అసెంబ్లీ ఎన్నికల కోసం ఇండియా కూటమి సమన్వయకర్తగా రాష్ట్రీయ జనతాదళ్ నేత తేజస్వి ప్రసాద్ యాదవ్ నియామకం జరిగింది. అయితే బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచార బాధ్యతలు ఆర్జేడీ నేత తేజస్వి ప్రసాద్ యాదవ్కు అప్పగిస్తే కాంగ్రెస్ పార్టీకి ఇంకా మిగిలేది ఏముంది అన్న రాష్ట్ర నేతల పెదవి విరుపుతో అధిష్టానం అలర్ట్ అయింది. దీంతో బీహార్ కాంగ్రెస్ పార్టీ నేతల శ్రేణుల అభిమతాన్ని గుర్తించి ముఖ్యమంత్రి అభ్యర్థిపై అధికారిక ప్రకటన చేయకుండా అధిష్టానం జాగ్రత్త పడింది. ఇక ఈ నేపథ్యంలోనే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి పక్షాల సమన్వయంతో సంఘటితమై విజయం సాధించాలి అనే కృత నిశ్చయంతో పనిచేయాలని ప్రతిపక్ష నేత Rahul Gandhi ప్రకటించారు. కాగా త్వరలో హర్యానా, తమిళనాడు, కర్ణాటక, గోవాలతో సహా కొన్ని రాష్ట్రాలకి నూతన పీసీసీ అధ్యక్షులను అధిష్టానం నియమించనుంది. సిడబ్ల్యూసీ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఈ మేరకు కనిపిస్తూ ఉన్నాయి.
उन्नीस उन्नीस सौ इक्कीस में स्थापित कांग्रेस का ये ऐतिहासिक दफ्तर कांग्रेस पार्टी के अनेकों महान नेताओं की कर्मस्थल रहा है।
मैं आज उन्हें भी विशेष श्रद्धांजलि अर्पित करता हूं जो लोग इस दफ्तर में बैठ के अपना काम करके देश को आज़ादी दिलाए। पटना में हो रही सीडब्ल्यूसी की ये बैठक बेहद महत्वपूर्ण है। हम ऐसे समय में मिल रहे हैं जबकि अंतर्राष्ट्रीय और राष्ट्रीय दोनों स्तरों पर भारत एक बेहद चुनौतीपूर्ण और चिंताजनक दौर से गुजर रहा है।